Praise the lord. దేవుని పరిశుద్ధ నామంన ఈ విశ్రాంతి కాలంనకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు. Praise the lord. దేవుని పరిశుద్ధ నామంన ఈరోజు వాక్యంలో నుంచి మన స్థితిగతులు దేవుని పరిశుద్ధ మందిరంలో దాచబడి ఉన్నవి. మన స్థితిగతులు, మన బ్రతుకులు, మన జీవితాలు, మన ప్రాణాత్మ దేహాలు సమస్తము కూడా దేవుని మందిరంలో నిలిపి దేవుడు ఉంచి ఉన్నాడు. దేవుడు నిలపటం వల్ల మనం ఈరోజు దేవుని మందిరంలో ఉన్నాం. దేవుని ప్రజలైనటువంటి వారికే ఒకానొక సందర్భంలో దేవుని సన్నిధిలో అవకాశం అనేది లేకుండా దేవుడు చేసిండు. చేసినటువంటి దేవుడు ఈరోజు దేవుని సన్నిధికి రామని పిలుస్తా ఉన్నాడు. ఎలాగనో లేఖనాల్లో నుంచి ధ్యానించుకుందాం. మొదటగా ఈరోజు వాక్య ధ్యానము ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము.
నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడైన నీవు మా దాస్యములో మమ్మును విడిపింపక పారసీక దేశపు రాజు ఎదుట మాకు దయ చూపించి కనుపరిచి మేము తెప్పరిల్లినట్టుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగుచేయుటకు యూదాదేశమందున్న యెరూషలేము పట్టణమును మాకు ఒక ఆశ్రయము నిచ్చుటకు కృప చూపించితివి.
దేవుని సన్నిధిలో వెలివేయబడినటువంటి జనాలు మన బోటోడ్లే, దేవుని ప్రజలే దేవుని సన్నిధిలో నుంచి వెలివేయబడ్డారు. మనలాంటి వాళ్ళే. ఎలాగంటే మనము మొదటి నుంచి దేవుని సన్నిధి అంటే తెలియనటువంటి వాళ్ళం. వాళ్ళు ఇశ్రాయేలీయులైనటువంటి వాళ్ళు తెలిసి కూడా దేవుని సన్నిధిలో నుంచి వెలివేయబడ్డారు ఆ రోజుల్లో. ఇప్పుడు అప్పట్లాగా లేదు. క్రీస్తు రక్తము చేత కడగబడిన తర్వాత వారికి ఉన్నటువంటి శాపాలు, వాళ్లకున్నటువంటి దేవుని శపించబడినటువంటి జీవితం ఏమై ఉన్నదో, దేవుడు వాళ్ళకి శపించబడిన జీవితాన్ని కలుగజేసి దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళగొట్టిండు. వెళ్ళగొట్టబడినటువంటి వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనలాగనే అన్ని ఆదివారాలు ఒకలాగుంటది ప్రార్థన. ఒక్క దేవుని రక్తంలో శరీరంలో భాగముగా ఉండే ఆ ఆదివారం రోజు ఇంకొకలాగుంటది ప్రార్థన. ఆమేన్. అలాగనే దేవుని ప్రజల జీవితాలు కూడా శపించబడక ముందు ఒకలాగున్నారు, శపించబడిన తర్వాత ఒకలాగుండి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నారంటే, శపించబడినటువంటి మేము దాస్యంలో ఉండగా ఉన్నటువంటి దాస్యాన్ని బట్టి నీ వలనే మేము కృప పొందుకొని ఆ రాజు ఎడల బ్రతికి బట్టగట్టి ఉన్నాం అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు శపిస్తే నిండా మునిగిపోవాలా, నిండా నాశనం కావాలా. ఆ శాపంలోనే దేవుని కృప వాళ్ళకు కనపడతా ఉన్నది. అప్పటి రోజుల్లో వేరే దేశాలకి బందీలుగా కొనిపోబడతారు. కొనిపోబడిన తర్వాత ఆడున్నటువంటి రాజు వీళ్ళ మీద దయ కనపరిచేటట్లుగా దేవుడు ఆ రాజుకి ఇశ్రాయేలీల ప్రజలు, దేవుడిని ఆశ్రయించినటువంటి ప్రజలంటే పోని అనేటువంటి ఆలోచన కలుగజేస్తాడు రాజుకి. మన జీవితాల్లో ఒకసారి చూసుకుంటే అప్పుడైనా ఆ దేవుడు తెలియనటువంటి రోజులు మొదలుకొని తెలుసుకున్నటువంటి ఈ రోజు వరకు కూడా ఇశ్రాయేలీల ప్రజల్లాగానే దేవుని సన్నిధిలో చూసి చూడనట్లుగా, దేవుడు మనల్ని మన దోషాల బట్టి చూసి చూడనట్లుగా వదిలిపెడతా ఉన్నాడు దేవుని సన్నిధిలో. ఇప్పుడైతే దేవుని రక్తము చేత కడగబడిన తర్వాత చూసి చూడనట్లు కాదు, 24 గంటలు ఆయన కనుదృష్టి మన మీదనే ఉంటది. ఆయన రక్తం చేత కడగబడిన తర్వాత, ఆయన రక్తంలో భాగముగా ఉన్న తర్వాత దేవుని కనుదృష్టి అంతా మన మీదే ఉంటది. ఇశ్రాయేలీల ప్రజలైతే ఆ దాసత్వంలో ఉన్నప్పుడు దేవుని వైపే చూసేటోళ్ళు. అంతగా చూసేటువంటి వాళ్ళ యొక్క హృదయాలు ఎప్పుడైతే దేవుని చేత శపించబడకుండా ఉన్నారో అప్పుడు అంత లేదు. అప్పుడు వాళ్ళ జీవితాల్లో అంత లేదు, మామూలుగా ఉన్నారు. దేవుని చేత శపించబడకుండా ఉన్నప్పుడు మామూలుగా ఉన్నారు. ఎప్పుడైతే దేవుని చేత వెలివేయబడ్డారో అప్పుడు వాళ్ళ జీవితాలన్నీ కూడా దేవుని వైపే ఉన్నాయి. ఎప్పుడు దేవుడు దాస్యంలో నుంచి విడిపిస్తాడా, ఎప్పుడు మా ఇంటికి మా దేశానికి మమ్మల్ని తీసుకొని వెళ్తాడా అని చెప్పనని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆ ఎదురు చూసే సమయంలోనే దేవుడు ఆ రాజుకి ఇశ్రాయేలీల ప్రజలంటే దయ పుట్టించి వాళ్ళ మీద జాలి వచ్చేటట్లు చేసి తిరిగి మళ్ళా ఏం చేస్తారంటే ఇశ్రాయేలీల ప్రజల దేశమైనటువంటి ఆ యెరూషలేము పట్టణానికి, ఆ యూదా దేశానికి తీసుకొని వస్తాడు. అంతకుముందు ఉన్నటువంటి ఈ కయీను కూడా, కయీను తెలుసు కదా, మొట్టమొదట మర్డర్ చేసినటువంటి వ్యక్తి, చంపేసినటువంటి వ్యక్తి తమ్ముణ్ణి. ఆ కయీను కూడా దేవుని సన్నిధిలో నుంచి వెలివేయబడతాడు. దేవుని చేత శపించబడి వెలివేయబడతాడు. వెలివేయబడినటువంటి ఆ రోజు మొదలుకొని దేవుని సన్నిధికి వచ్చేంత వరకు, దేవుని సన్నిధికి అంటే ఇప్పటి వరకు ఎంతమంది అయితే క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన సన్నిధికి వస్తా ఉన్నారో వాళ్ళందరి వరకు ఆ దేవుని కృప విడిచిపోనే పోలే. ఇశ్రాయేలీల జీవితాలు ఎజ్రా శాస్త్రి అనే ఎజ్రా చెప్తా ఉన్నాడు. ఈ రీతిగా మనం చదువుకున్నటువంటి లేఖనంలో రాయబడి ఉన్నది. ఆ ఎజ్రా పలికినటువంటి ప్రతి మాట కూడా అక్షర సత్యం, ఒక్కటి కూడా పోని అని చెప్పనని చూసి చూడనట్లుగా విడిచిపెట్టేటువంటి లేఖనం అయితే కాదు. లేఖనాలన్నీ కూడా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి చెప్పబడినటువంటి లేఖనాలు. వాళ్ళ దాసత్వంలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళ దాసత్వంలో ఉండి, దాసులుగా ఉండి, బందీలుగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మా జీవితాలు అన్యుల చేతిలో చిక్కుబడి ఉన్నాయి. చిక్కుబడినటువంటి జీవితాలు తిరిగి మళ్ళా కట్టబడాలంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు. విడిపించబడి, దేవుని చేత విడిపించబడి, దేవుడే శత్రువులకు అప్పచెప్పిండు. తిరిగి మళ్ళా దేవుడే ఆ శత్రువుల హృదయాల్లో ఇశ్రాయేలీయులంటే పోనీ పాపం అనేటువంటి ఆ జాలిని పుట్టించి దేవుని మందిరానికి, దేవుని ఇంటికి, దేవుని ప్రజలను తీసుకొని వస్తా ఉన్నాడు. అందుకే అంటా ఉన్నాడు, యూదా దేశంలో యెరూషలేము పట్టణంలో మాకు ఒక స్వాస్థ్యమును నీవు కృప చూపించి అనుగ్రహించి ఉన్నావు. ఇదంతా కృప వల్లనే జరిగింది, మరి ఏది కాదు. మేము ప్రార్థన చేసినామనో లేకపోతే మా జీవితాలు నీ సన్నిధిలో నీ ముందు గొప్పగా ఉన్నాయనేమో కాదు, కానీ నీ కృప వల్లనే. కృప అంటే ఆలోచన చేయొచ్చు. శపించాడు దేవుడు, కృప అంటే మనం ఒక ఆలోచన చేయొచ్చు. అర్థం ఏందని అంటే, శపించిండు దేవుడు, శపించిన తర్వాత శత్రువుల దగ్గర దాసులుగా ఉన్నారు. దేవుడే అప్పచెప్పిండు వాళ్ళకి. అప్పచెప్పిన తర్వాత కనికరం చూపించి తిరిగి మళ్ళా వాళ్ళని తీసుకొని దేవుని మందిరానికి నడిపించుకుంటూ వచ్చిండు. ఆమేన్. కృప అంటే అదే. అదేంటి శపించబడిందిగా, శపించబడిన వాళ్ళు కదా. శపించబడినటువంటి మనుషులు ఆ శాపాలలోనే కొట్టుకొని నాశనం అయిపోవాలి. మళ్ళా శపించిన దేవుడు తిరిగి మళ్ళీ ఎట్లా తీసుకొస్తాడు? లేఖనంలో అదే చెప్తా ఉన్నాడు ఎజ్రా, శాస్త్రి అయిన ఎజ్రా, కృపను మాకు కనపరిచి మా స్వాస్థ్యమును యూదా దేశంలో, అంటే దేవుని దేశంలో, యెరూషలేము పట్టణంలో, ఆయన మందిరంలో మాకు మా స్వాస్థ్యము, మా సొంతం అనేటువంటిది ఒక దానిని పోగొట్టకుండా నువ్వు మాకు అట్లాగా నిలబెట్టున్నావు. శపిస్తే కుటుంబాలు, జీవితాలన్నీ అట్లనే పోవాలి శాపాల్లో పడి. దేవుడే శపించండు. ఇప్పుడు దేవుని రక్తంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ శాపాలు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అవి పోగొట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది. ఎప్పుడు శాపాలు శాపాలు అని చెప్పని అంటా ఉంటారు, ఏందని చెప్పని అనుకోవచ్చు. అయితే ఆ శాపాల గురించి, వాళ్ళ జీవితంలో వాళ్ళకున్నటువంటి ఆ బలహీనత గురించి అనుభవించి ఉన్న వారికే తెలుస్తుంది. ఆ అనుభవం అనేది ఉన్న వాళ్ళకే తెలుస్తుంది శాపంలో నుంచి విడిపించబడినవని. ఈ రక్తంలో ఎవరైతే కడగబడ్డారో వాళ్ళకి కూడా పూర్వకాలం ఉన్నటువంటి శాపాలన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఈ కృప కూడా అలాగనే ఇశ్రాయేలీలు ప్రజల మీదకి వచ్చి నిలబడ్డది. కయీను కూడా అదే మాట అంటా ఉన్నాడు, నేను దేశదిమ్మరిగా భూమి మీద తిరుగుతా ఉన్నా, నీ సన్నిధికి రాకుండా నీ చేత వెలివేయబడి ఉన్నా, వెలివేయబడి ఉన్నా, నీ చేత వెలివేయబడినటువంటి నన్ను ఏదో ఒకనాడు ఎవరో ఒకళ్ళు దేశదిమ్మరిగా ఉండేటువంటి నన్ను చంపేస్తారని చెప్పనని దేవుని దగ్గర అడిగితే దేవుడు ఒక గుర్తేసి మూసి పెడతాడు. శపించబడినోడ్లే. మనకి ఏదంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో చూస్తే ప్రభుత్వ అధికారులు సస్పెండ్ అవుతారు. ఆ సస్పెన్షన్ పోయేదాకా తిరిగి మళ్ళా ఉద్యోగానికి రావటానికి లేదు. సస్పెన్షన్లోనే ఉండి వచ్చి సంతకం పెడతానంటే సంతకం చెల్లదు, నిన్ను రానివ్వను కూడా రానివ్వరు.
సస్పెన్షన్లో ఉండి నేను సంతకం పెడతా అంటే ఒప్పుకోదు. ఇక్కడ జరుగుతూ ఉన్నది ఏంటంటే ఇశ్రాయేలీయుల ప్రజలు సస్పెన్షన్లో ఉన్నారు, కానీ దేవుడు వాళ్ళకి సంతకం పెడతా ఉన్నాడు. ఆమేన్. దేవుడు వాళ్ళ జీవితాల్లో దేవుని కృపను తీసివేయకుండా నిలిపి ఉన్నాడు. ఆ వచనం చూసుకున్న ఆది కాండంలో 4వ అధ్యాయము 14వ వచనంలో ఉంటది. ఆది కాండము ఎన్నో పేజీ అంటే మూడో పేజీ, మూడో పేజీలో 14వ వచనం, 4వ అధ్యాయం 14వ వచనం నేను చదువుతా. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొని వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. దేవునితో మొరపెట్టుకుంటా ఉన్నాడు. శపించబడినటువంటి జీవితాలలో కూడా దేవుని కృప ఎటూ పోదు, ఎటూ పోదు. ఆయన అసలు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. మన జీవితాల్లో కూడా ఈ రకమైన ఉన్నవి. శపించబడినటువంటి వాళ్ళముగా మనం ఉన్నాం. అసలు దేవుడు అంటే తెలియకుండానే ఆ శాపాల్లో పడిపోతా ఉన్నాం. తెలుసుకున్న తర్వాత ఆ శాపాలలో నుంచి విడిపించబడుతూనే ఉన్నాం. విడిపించబడే ఈ క్రమంలోనే ఇంకా మిగిలినటువంటి ఏమేమి శాపాలు అయితే ఉన్నాయో వాటన్నిటిలో నుంచి దేవుని రక్తంలో కడగబడి దేవుని వైపుగా నడిపించబడాల, దేవుని సన్నిధి వైపుగా. ఎందుకంటే నడిపించబడాలి. ఎందుకు నడిపించబడాలంటే మొదట వచనంలో మనం చదువుకున్నట్లు ఎజ్రా గ్రంథము 9:9లో యూదా దేశంలో యెరూషలేము పట్టణమందును మనకి ఒక ఆశ్రయం అనేది ఉన్నది. ఎందుకు విడిపించబడాలి శాపాల నుంచి? ఎందుకు మనము ఈ దేవుని రక్తంలో కడగబడి రోజు రోజుకి కూడా పవిత్రపరచబడాలంటే మనకి ఆ యూదా దేశంలో యెరూషలేము పట్టణంలో ఒక భాగం ఉన్నది, పాలున్నది మనకు. యేసు ప్రభుకి మనం పాలోళ్ళం, మనం యేసు ప్రభుకి బంధువులు. ఆయన ఇంటిలో మనకి స్వాస్థ్యం అనేది ఉన్నది. ఒక ప్లాట్ కొని 4-5 సంవత్సరాలు ప్లాట్ వైపు వెళ్లకుండా ఉంటే కబ్జాలోకి పోతుంది 4-5 సంవత్సరాలు. అందుకే వారానికో లేకపోతే నెల రోజులకు ఒకసారైనా పోయి ప్లాట్ను చూసేస్తారు.
కబ్జాలోకి ఎవడొచ్చి కబ్జా చేస్తాడు అని. ఆ యెరూషలేము పట్టణం మనం ఇంతవరకు చూసిన వాళ్ళు ఎవరూ లేరు. అంటే ఎవరు లేరంటే చాలా మంది చూడలే, కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు పోయి చూసేసి వచ్చారు. ఆ యూదా దేశం యెరూషలేము పట్టణం చూడనటువంటి మనకి దేవుడు అక్కడ స్వాస్థ్యాన్ని, మనకు ఒక ఆశ్రయాన్ని, మనకు ఒక నీడని, మనకు ఒక స్థలాన్ని ఆయన అక్కడ ఏర్పాటు చేసి ఉంచి ఉన్నాడు. మనకు తెలియనే తెలియదు, మనం చూడనే చూడలే, పోయేటువంటి తాహత కూడా మనకు లేదు. అయినా కానీ మనకున్నది. ఎందుకున్నదంటే శపించబడిన ఇశ్రాయేలీయులకే దేవుని కృప ఉన్నది. మన జీవితాలు అసలు దేవుడు అంటే తెలియకుండానే శాపాల్లో ఉన్నాయి. ఇప్పుడు తెలియనటువంటి మనము దేవునిలోనికి వచ్చిన తర్వాత ఈ క్రీస్తు రక్తంలో ఏమైతా ఉన్నామో యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. ఒకసారి చూద్దాం. ఆ మత్తయి సువార్త 26 అధ్యాయము 27వ వచనం, 26, 26, 28, 26, 28 నేను చదువుతా చూడు, చదవాలా? ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నిబంధన రక్తం అంటే క్రొత్త నిబంధన. దేవునిలో మనకి ఆ చూడనటువంటి యెరూషలేము పట్టణానికి మనం వెళ్ళకపోయినా సరే, చూడకపోయినా సరే, మన ఆ స్వాస్థ్యం అనేది అక్కడ దేవుడు ఏర్పాటు చేసి పెట్టుండు. ఈ రక్తంలో ఎవరైతే భాగముగా పాలోళ్ళుగా ఉంటారో, అంటే మనమే ఉన్నటువంటి పాపాలు శాపాలన్నిటినీ కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని ఉన్నటువంటి ఈ బలహీనతలోనే ఆయనతో పాటు రోజు ఆయన రక్తంలో కడగబడతా, ఆయన వాక్యంలో శుద్ధి చేయబడతా, ఆ యూదా దేశంలోని ఆ మహాదేవుని పట్టణంలో మనకి దేవుడు ఒక ఆశ్రయాన్ని ఏర్పాటు చేసి పెట్టిండు. కృప వల్లనే ఇది మనకి సాధ్యమైంది. ఆ రోజు కూడా శపించబడినటువంటి వాళ్ళ జీవితాల్లోనే మనకంటే ఇశ్రాయేలీలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దేవుని శాపాలు కాకుండా భౌతికంగా అనేక శాపాలు తగులుతాయి. ఇప్పుడు మనం చూసినటువంటి ఎజ్రా అలాగనే కయీను, వీళ్ళ ఇద్దరికి కూడా దేవుని శాపాలు వచ్చినాయి.
వీళ్ళిద్దరికీ దేవుని శాపాలే వచ్చి మీద ఉన్నాయి. దేవుని శాపం వచ్చి మీదున్నా సరే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ శాపంలో కూడా వాళ్ళ మీద మనుషులతో పాటు దేవుని కనికరం వచ్చేటట్లుగా దేవుడు విడిచిపెట్టకుండా కృప చూపుతా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రజలు, దేవుని సొత్తు. శపించబడినా సరే మనల్ని ఒకసారి మనం చూసుకుంటే అసలు దేవుడు అంటే మనకు తెలియదు, అసలు ఆ దేవుని సన్నిధికి పోయేటువంటి స్థితి కూడా మనకు లేదు. దేవుడే రానీయడు ఆ కాలంలో, వద్దని చెప్పి అని అంటాడు. ఇప్పుడు యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, ఇది నా రక్తం, ఈ రక్తంలో ఎవరైతే భాగముగా పాలోళ్ళుగా ఉంటారో వాళ్ళ పాపాలతో పాటు వాళ్ళకున్న శాపాలన్నిటిని కూడా తీసివేయబడతాయి, దేవుని దగ్గర నుంచి కొట్టివేయబడతాయి. కొట్టివేయబడిన తర్వాత మనకి ఇశ్రాయేలీలతో పాటు యెరూషలేము పట్టణంలో దేవుని ఆలయంలో మనకు ఒక స్వాస్థ్యము, మనకు ఒక ఆశ్రయం అనేది దేవుడు ఏర్పాటు చేసి పెట్టిండు. ఆమేన్. ఈ రక్తంలోనికి రావాల. తర్వాత అనుదినము కూడా వాక్యము చేత శుద్ధి చేయబడతా ఉండాలి. ఆ స్వాస్థ్యాన్ని స్వాధీనం చేసుకునేంత వరకు కబ్జాలుండవు, ఏముండవు. మనం చూడకపోయినా సరే మనది మనకు అలాగ ఉంటది, అలాగుంటది మనది మనకి. ఎవరు కబ్జా చేసేటువంటి పరిస్థితులు ఉండవు. అలాగనే ఈ వాక్యము చేత ఆ స్వాస్థ్యాన్ని స్వాధీనపరచుకునేంత వరకు శుద్ధి చేయబడతా ఉండాలి. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.